అదేదో ఆయన దగ్గర తెచ్చి పెట్టండి, ఆయన పాదాల దగ్గర. ఖచ్చితంగా ఆయన ముట్టి స్వస్థపరుస్తాడు. ఖచ్చితంగా ఆయన మన మీద కనికరపడతాడు. ఖచ్చితంగా మన రోగాలను ఆయన గ్రద్దిస్తాడు. ఆయన నామములో ఉన్న శక్తి అటువంటిది. అనేక అద్భుతాలు చేస్తున్నారు కదా, ఇప్పటికీ చేశారు, అప్పుడు చేశారు, ఇక ముందు కూడా చేస్తాడు, ఆయన చేస్తాడు. ఎందుకంటే ఒక వస్తువును ఎవరైనా అది తయారు చేసినప్పుడు దాన్ని ఎలా రిపేర్ చేయాలో ఆ తయారు చేసిన మనిషికి ఖచ్చితంగా తెలుస్తుంది. మనల్ని తయారు చేశాడు, మనం ఎలా ఉండాలో, మన లోపల అవయవాలు ఎలా ఉండాలో, ఎలా పని చేయాలో దానికంటూ ఒక సమయం కేటాయించిన మన దేవుడికి రిపేర్ చేయటం తెలియదా అండి? ఏ రోగం వచ్చినా అది తప్పకుండా ఆయన బాగు చేస్తాడు, తప్పకుండా అది రిపేర్ చేస్తాడు, తప్పకుండా స్వస్థపరుస్తాడు. నువ్వు నమ్ము, నువ్వు నమ్మి దేవుడి పాదాల చెంతకు అది తీసుకొచ్చి పెట్టేసే, నాకు ఈ రోగం ఉంది, నాకు ఈ అవసరత ఉంది, నాకు ఈ అద్భుతం కావాలి, నాకు ఇల్లు కావాలి, నాకు అప్పులు ఉన్నాయి, లేదా ఏ సమస్య మీకుందో అది మీరు పెట్టేసుకోండి. అది తెచ్చి యేసయ్య పాదాల చెంత పెట్టండి. ఖచ్చితంగా మన